ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీల.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల క్రితం మనమైతే ఒక అవ్వ గురించి క్యాన్సర్ లాస్ట్ స్టేజ్ అనేటువంటి ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. ఆ రోజు నుండి తన ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తూ శనివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఆమె చనిపోవడం జరిగింది.
ఏమిటై బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ.
విషయాన్ని వెంటనే వారి కుటుంబ సభ్యులకు కూడా తెలపడం జరిగిందండి. కానీ వారు ఎవరు రాలేనందున ఆశ్రమ వ్యవస్థాపకులు తిమ్మప్ప గారి పుట్టతాయమ్మ గారి అంత్యక్రియ బాధ్యతలు తీసుకోవడం జరిగింది.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది
కావున మనం అందరం కూడా పుట్టతాయమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, స్వర్గలోక ప్రాప్తి కలగాలని అయితే కోరుకుందాం. ఓం శాంతి.
ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు. నలుగురు మెచ్చిన, నలుగురు తిట్టిన, విలువలే శిలువగా మోశావు. అందరూ సుఖపడి సంఘమే కోరుతూ మందిలో మార్గమే వేశావు. నలుగురు నేడు పదుగురిగా, పదుగురు వేలు వందలుగా, నీ వెనకే అనుచరులై నడిచారు.